ఓకే, అంటే సుగాలి ప్రీతి అంశం అయితే ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే అసలు ఆ కేసు గురించి బయటికి తీసుకొచ్చామన్నారు. కానీ ఎందుకు ఆ కేసుని పూర్తి చేయట్లేదు వాళ్ళు?
సుగాలి ప్రీతి అనే అమ్మాయిని, ఒక చిన్న పాపని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన ఘనత గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, పీపీపీ గారు, Pawan Kalyan గారికి దక్కుతుంది. ఆ పాపని అడ్డం పెట్టుకుని ఈయన చేసిన రాజకీయం అంతా ఇంత కాదు. అంతా వాడుకుని ఆ పాపకి ఏం న్యాయం చేయగలిగారండి? ఆ కుటుంబం వైపు నించుంది జగన్మోహన్ రెడ్డి గారు, ఆ కుటుంబంకి ఆర్థిక సాయం అందించిన జగన్మోహన్ రెడ్డి గారు, స్థలాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పాపకే సిబిఐకి అప్పచెప్పి న్యాయం జరగాలని నిరంతరం ఫైట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఏం చేశారు? సనాతన ధర్మం అంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత వేషాలు వేసుకుని తిరిగారు తప్ప ఏ రోజన్నా మొదటి సంతకం సుగాలి ప్రీతి కేసు పై నేను పెడతాను అన్న పెద్ద మనిషి ఎక్కడ పెట్టారు మొదటి సంతకం?
ఓకే, అంటే వాళ్ళు ఏమంటున్నారంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ సాక్ష్యాలన్నీ తారుమారు చేశారు, మేము వచ్చిన తర్వాతే చేస్తున్నామని చెప్పి అంటున్నారు. మా మీద బురద జల్లుతున్నారు వైసీపీ వాళ్ళు అంటున్నారు. దానికి ఏమంటారు?
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కేసు సిబిఐకి అప్పచెప్పిన తర్వాత ఏం జరిగిందో మనందరం చూసాము. ఈ ఒకటిన్నర సంవత్సరం మాట్లాడలేదు. తారుమారు అయి ఉంటే కనుక అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు బయట పెట్టొచ్చు కదా, అప్పుడు తారుమారు అవ్వలేదు. ఈ ఒకటిన్నర సంవత్సరంలో వీళ్ళు చేసి ఆ బురదని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిపై జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఒకటిన్నర సంవత్సరం టైం పట్టిందా తారుమారు అయ్యే అని మీకు సర్దుకోవడానికి? కొంచెం అటు ఇటు మార్చి మీరు చేసేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయడానికి మీకు సంవత్సరంన్నర టైం పట్టింది. అది చెప్పండి. అంతేగాని ప్రజలకు తెలుసు, ఆ కుటుంబంకి ఆర్థిక సాయం అందించిన ఆ తల్లికి తెలుసు, సాయం పొందిన ఆ కుటుంబానికి తెలుసు వాళ్ళ వైపు నించిన జగన్మోహన్ రెడ్డి గారే అని.
అంటే ఇప్పుడు అధికారంలో ఉంది కూడా వాళ్ళు, సెంట్రల్లో కూడా కూటమి ప్రభుత్వం ఉంది, కానీ సిబిఐ ఈ కేసుని ఎందుకు టేప్ చేయట్లేదని అంటున్నారు Pawan Kalyan గారు.
Pawan Kalyan గారికి మరి అమిత్ షా గారు బాగా క్లోజ్ కదా, నరేంద్ర మోడీ గారు బాగా క్లోజ్ కదా. ఒక్క ఫోన్ చేస్తే ఈయనకి నిఘా వర్గాలు కూడా చెప్తాయి కదా, ముప్పై మూడు వేల మంది ఎవరో తప్పించేశారు, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లను ఆడపిల్లలను తప్పించేశారని నిఘా వర్గాలు చెప్పినప్పుడు, అంత చనువు ఉన్నప్పుడు వాళ్ళకే మరి ఫోన్ చేసి ఎందుకు అడగకూడదు? ఈయన ఈ కేసు టేకప్ చేయించండి, ఈ కేసు మీరు సాల్వ్ చేయించండి అని అడగొచ్చు కదా. అయినా కబుర్లు చెప్పడం కాదండి, చేతల్లో చేసి చూపించాలి. అది ఓన్లీ ఒకే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఆ విషయం ఈ రోజున ప్రజలందరికీ కూడా అర్థమైంది.
ఓకే, నిన్న రాత్రి చూసుకుంటే సాక్షి ఛానల్ మీద దాడి చేశారు పన్నెండింటికి అర్ధరాత్రి. అసలు పోలీసులు ఒక ఛానల్ మీద దాడి చేయొచ్చు అంటారా?
పోలీసులు చాలా చేస్తున్నారండి ఈ రోజున కూటమి అండతో. కూటమి ప్రభుత్వంలో పోలీసులు పోలీసులుగా వ్యవహరిస్తున్నారా లేదా అనేది ఒక్కసారి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సమయం ఇది. వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా, అంటే కార్యాలయాలపై దాడులు చేయడము, అక్రమ కేసులు పెట్టడము, ఆధారాలు లేకుండా అరెస్టులు చేయడము, కార్యకర్తల్ని కొట్టడం నడి రోడ్డు మీద, ఇలాంటి పనులన్నీ ఈ రోజున వీళ్ళు చేస్తున్నారు. బానే ఉంది, కానీ కర్మకి కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా తిరిగి వస్తాయి అనే విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
Okay.
Please subscribe dot news.